తుర్క దేశాలకు వెళ్ళి వచ్చిన వాళ్ళం కూడా అదే అన్నాము. ఇప్పుడు తెలుస్తున్నది మనకు. ఇప్పుడన్నా కళ్ళు తెరుచుకుందాం. సరే రండి. అరెస్ట్ వారెంట్ల కాడికి తెచ్చుకుంటది. పోని పాపం ఉండని అని.
ఒక మన అన్న వెనకరా, అన్న వెనకరా.
ఇది టెంపుల్ అన్న,
ఒక ముగ్గురు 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 సత్యం.
ఇది టెంపుల్. మన పెద్దలు పుట్టిన సంది ఉన్నది టెంపుల్. అది కమాన్ అన్నట్టు మన వాళ్ళు జంబి హనుమాన్ కమాన్ అన్నది. అది ఇది ఈద్గా ఉందన్న.
ఇదిగా ఎప్పుడు వచ్చింది?
అది అది కూడా ముందట అది అది ఉద్దేశం పాతది ఉంది. ఇప్పుడు మొన్న ఇక మొన్న మన ఆర్డీఓ గారి దగ్గర సమక్షంలో ఇదంతా కాంపౌండ్ పెట్టుకుంటాం.
క్రీమ్ కలర్ ఏది? Green colour. ఇప్పుడు కొత్తగా కట్టుకుంటారు వాళ్ళు.
మొన్న ఇది ఇది మాకు ఇదంతా కాంపౌండ్ ఇట్లా కట్టుకుంటామంటే మనం మనం కాంపౌండ్ కట్టుకుంటే ఇక్కడ జంబి హనుమాన్ మన ఒకటి ఏంటంటే జంబికి వస్తామన్న, ఇంకోటి ఏంటంటే హనుమాన్ జయంతికి అన్నసత్రం జరుగుతుంది, ఇంకోటి బతుకమ్మ
సరే, ఒక ఒకళ్ళు చెప్ప సర్పంచ్ అని చెప్పని కదా.
బతుకమ్మ ఈ మూడు మెయిన్ ఫెస్టివల్. ఇక వాళ్ళు రెండు రోజులు వాళ్ళు చేసుకుంటారు. ఆ ఫెస్టివల్ కు మనకి ఇదంతా ఓపెన్ ఉంటే బాగుంటుంది అని కాంపౌండ్ వద్దని ఇప్పుడు అలాగ అదే కాంపౌండ్ లాగా మూడు ఫీట్ల హైట్ తోని కొద్దిగా ముందు ముందు ఆ కట్టె దగ్గర దగ్గర దాకా ఉందన్న, దాన్ని ఇక్కడ దాకా పెంచుకొని యాభై మూడు ఫీట్లు ఇటు ఇట్లా తొంభై ఐదు ఫీట్లు ఇట్లా అని వాళ్ళకు మెజర్మెంట్ చేసి ఆర్డీఓ గారు సమక్షంలో మెజర్మెంట్ చేసి ఇచ్చేసారు.
అంటే మనకు మనకి జరిచే మనం ఒప్పుకున్నామా?
చర్చలు జరిగినాయి. మనం ఒప్పుకున్నాం, ఒప్పుకొని అది ఇచ్చినాము.
గదే తప్పు. చెప్పు.
అంటే విషయం ఏంటంటే ఆ డాక్యుమెంట్ల లీగల్ గా వాళ్ళు ఉన్నారు, లీగల్ గా వాళ్ళు ఉన్నారు.
సరే, మస్తుంటాయా అన్ని డాక్యుమెంట్ ప్రకారంగా. ఇది లక్ష్మీ నరసింహస్వామి ధర్మపురి డాక్యుమెంట్ ప్రకారం కట్టిరా మస్జిద్ గుడిలా?
అట్లని వాళ్ళు అధికారులు కొద్దిగా మనకు సహకరిస్తలేరన్న. అది మేము అది చేసులో ఒప్పుకోవాల్సి
నేను చెప్తున్నా కదా, పోని పాపం పోని పాపం పోనీలే. ఇప్పుడు ఈయన చెప్పే సర్పంచ్ సాబ్ చెప్పేటప్పుడు కూడా పోని పాపం అన్నట్టే ఉన్నది.
అది కూడా దొంగ డాక్యుమెంట్ అన్న, అది కూడా దొంగ డాక్యుమెంట్ పుట్టించారు.
దొంగ డాక్యుమెంట్ అన్న
మరి చూడు మరి.
అది. ఇప్పుడు ఈ మళ్ళా ఈడొక రెండు వాళ్ళ సమాధులు ఉన్నాయన్న.
ఆయన
ఆ సమాధులు ఏదో పోవడపురం చేసుకుంటామంటే ఓకే అంటే ఇప్పుడు అంటే పెద్ద రూమ్ లాగా కడుతున్నారు.
ఆ రోజు
మళ్ళా ఇటు ఇటు
ఆగో లావణ్య
మీరందరూ మాట్లాడదు ప్లీజ్, దయచేసి
ఇటు మెట్లు ఇటు మెట్లు ఇటు మెట్లు తీస్తుంటే ఆ రోజు మెట్లు అద్దని ఆపేపిచ్చినాము.
ఆ,
దయచేసి.
ఆపేపిచ్చి నేను పోలీస్ స్టేషన్ పోయి ఆ మనము ఇట్లా మెట్లు ఇటు ఆల్రెడీ అలా అద్దుకెళ్ళి దాటద్దని చెప్తే మళ్ళీ దాటుతున్నారు కాబట్టి ఇది దాటొద్దని క్యాన్సిల్ చేసేసి పోలీస్ స్టేషన్ పోతే మళ్ళీ పాత కేసులు నిన్న రిమాండ్ పంపుతామని మళ్ళీ నిన్న
పర్మిషన్ దాటుతున్నారు,
భయపెట్టించారు.
భయపడుతుంది. నలభై ఆరు మీద నలభై ఆరు తొమ్మిది మీద మనం వన్ ఫోర్త్ సెక్షన్ అయింది సార్, మీద
పొద్దున పొద్దున
ఆ, ఆ,
మీ దగ్గర రాలేదు అది నలభై ఆరు మీద మీద అయింది. మీరు రిమాండ్కి పోవాలని నిన్న ఒక ఐదుగురిని ఆల్రెడీ పోయే సిచ్యువేషన్ ఉండే ఇక
ఆ.
భయం పెట్టించుడు.
భయం పట్టి
ఇక అడ్డం
పొద్దున ఎనిమిది గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల దాకా అలానే నిర్మాణం చేసి అర్థం
అడ్డం పోకుండా కదా, అడ్డం పోకుండా భయపెట్టించుడు.
మళ్ళీ అట్లా సార్ అన్న, పోలీసుల ముందంటే చంపేస్తారు.
పంపేసి
మళ్ళీ దానికి వాళ్ళ కాళ్ళ మీద కేసులు ఏం లేదు. మళ్ళీ మేము మరునందుకు మమ్మల్ని లోపల
సర్పంచ్ని నిన్ను ఇద్దరు లేపెత్తే ఊరు మంచిగా
మీ ఇద్దరిని
చంపేస్తాం మేము.
అవుతుంది, మీతో ఏం కాదు, మీరు ఏం పీకర్ అంటారు అన్న.
సిఐ ఉన్నాడు, నలుగురు ఎస్ఐలు ఉన్నారు, వాళ్ళని వేసేస్తాం ఇక.
మీ ఇద్దరితోనే ఉన్నది, మీ ఇద్దరిని
మీ సర్పంచ్ నిన్ను
మీ ఇద్దరితోనే ఉన్నది,
చంపేస్తామని అంటున్నా అంటాను.
ఇద్దరు చంపేస్తామని పోలీసు వాళ్ళ ముంగట అంటాడు.
ఇగో ఎవరు
ఆడు నయమాన ఒక ముసలి ముస్లిం మీతో
వాళ్ళ కేసు లేదు ఇక.
తురుకోడా?
ఏం కాదు తురుకోడు, ఆ మీతో ఏం కాదు మిమ్మల్ని లేపెత్తే అయిపోతుంది ఇద్దరిని అంటాడు. అంటే వీళ్ళందరూ మనకు జోకినట్టు మాట్లాడతారు, మనకు ఫ్యూచర్ ఉన్నది ఏమున్నది లౌడ్ వాళ్ళతో మనకు
ఎవరితోటి ఫ్యూచర్?
వాళ్ళతోనట.
తుర్కొంతోటి.
ఆ మనం కలిసి ఉండేది ఉన్నది, వాళ్ళు కలిసి ఎందుకుంటాం అన్న, మనకు ఏమొచ్చింది ఆ కలిసి ఉండేది.
ఇదేనా మరి కలిసి ఉండే గంగా జమున తహజీబ్ అంటే ఇదేనా?
మన విషయాలు బాధలు చెప్పుకుంటూ పోతే మా మీద రివర్స్ అయి మాట్లాడతారు అన్న.
నిన్న ఈ ఇష్యూ చెప్పాలి పోతే పాత కేసు తీసి ప్రాబ్లం చేసారు.
ప్రాబ్లం చేసి
నిన్న ఈ ఇష్యూ చెప్పాలి పోయినాం అంతే. ఇష్యూ ఇట్లున్నదని చెప్పాలి.
ఇప్పుడు మనం ఇది ఇష్యూ ఇష్యూ పోతే అధికారులు లీగల్ కాలే ఉన్నారు బై, మీరేందని ఆల్ డామినేట్ చేస్తున్నారు అన్న. మీరేంది లీగల్ కాలే ఉన్నారు కదా అని
లీగల్ కంటే డాక్యుమెంట్ దొంగ డాక్యుమెంట్ పుట్టించారు కదా.
దొంగ డాక్యుమెంట్లు దొంగ డాక్యుమెంట్లు పుట్టించి
ఇప్పుడు ఆయన ఆయన భూమి అయినా ఏం లేదు అంటున్నాడు.
వాళ్ళకు ఎవరికెళ్ళి ప్రెషర్ వస్తుంది అన్న అధికారులకు.
ఎవరైతే
అవిటికి మళ్ళీ లింక్ డాక్యుమెంట్లు ఏం లేవు.
వాళ్ళ ప్రెషర్ కు ప్రెషర్ భయం బట్టి వాళ్ళకే సపోర్ట్ ఇస్తున్నారు వాళ్ళు.
మళ్ళీ
ఎవరు ప్రెషర్ వస్తుంది?
మన వాళ్ళ పైకి వెళ్ళి ఎవరు వస్తుంది అన్న.
అంతే
షబ్బీర్ అలీ. షబ్బీర్ అలీ వేల్పూర్ కూడా పట్టించుకుంటాడా?
ముందటి సంది ఉన్నదన్న ఇప్పుడు జమాన్ల
జమాల నుంచి ఉన్నది.
ఎవరి నుంచి నడిపిస్తుంది
జమాన్ల సంది నడుస్తుంది
షబ్బీర్ అలీకి దీనికేం సంబంధం?
ఇక ముస్లింలు ముస్లిం కదా.
ఆ రోజు ఆ బిల్డింగ్ అప్పుడు అది
నిన్న నిన్న కూడా ఆయన చేసిరు అనేది వినిపిస్తుంది.
అన్న ఢిల్లీలో పెట్టింది కేసు, ఢిల్లీ నుంచి పంపించారంట కేసు, ఢిల్లీలో పెట్టినట్ట కేసు.
హ్యూమన్ రైట్స్ కమిషన్ అదే మానవ హక్కుల కమిషన్ కింద వాళ్ళకి కుల బహిష్కరణ చేసిందని.
ఢిల్లీలోనా? ఎక్కడన్నా ఏమన్నా ఏం కేసు అయినా పెట్టుకొని ఏమన్నా వీక్కొని మీరు జైలుకి వస్తే నేను కూడా జైలుకి వస్తా మీ అమ్మడ. ఒక్కటి యాద పెట్టుకోవాలి, వేల్పూరే కాదు ఎక్కడన్నా పోనీ పాపం అనకుర్రి జర హిందువులు. ఆ పోనీ పాపం అనకుర్రి, మన మనమన్లని పోనీ పాపం అనరాళ్ళు, యాది పెట్టుకోర్రి.
అట్లానే ఇక్కడ దాకా వచ్చిందన్న.
ఇలా మీరు పోనీ పాపం అనరనుకోర్రి, మన మనమన్లని వాళ్ళు అనరు.
అదే సార్, పోనీ పాపం ఇప్పుడు ఇస్తేనే వాళ్ళు మనం ఇప్పుడు అనగా దొక్కుతుర్రు.
ఆ.
అప్పుడు ఇస్తేనే ఇప్పుడు అనగా దొక్కుతురు మన వాళ్ళు.
ఇంకోటి అన్న,
గోడ కూడా ముప్పై ముప్పై ఫీట్లకే కట్టింది, మొత్తం ఏమో యాభై ఫీట్ల కట్టింది. అది ఇప్పుడు రోడ్డు పక్కన ఉన్నది.
జరా, జరా. ఆ?
అది రోడ్డు పక్కన ఆ గోడ కూడా.
అవు.
ఇప్పుడు జీపీ నుండి వీడీసీ నుండి ఒక తీర్మానం ఉన్నది వేల్పూర్, యాభై ఫీట్లు వదిలిపెట్టి కట్టాలని.
ఆ. ఉమ్.
ఇప్పుడు మనం రూములు కట్టినా కూడా వీడీసీ అయినా నాయి అయినా యాభై ఫీట్లు వదిలిపెట్టి కట్టినా నేను.
ఆ.
ఈడేమో ఈ ముప్పై ఫీట్లకే కట్టేసిండు కూడా.
వితౌట్ పర్మిషన్
జరుగుమంటే తీసేయమంటే తీసేస్తలేడు.
R and B కానీ
ఆ కాంప్లెక్స్ కూడా వితౌట్ పర్మిషన్ తో కట్టినాడు, తప్పుడే లేదు అది.
కమర్షియల్ కాంప్లెక్స్ ఉండదు.
ఎట్లా కడతా?
సర్పంచ్ సాబ్ ఉందా పర్మిషన్?
లేదన్నా, మనం మనకంటే ముందర సంది అది- అది తీసుకున్నారు పర్మిషన్.
ఓ బుల్డోజర్ తెచ్చి కూలగొడదాము. ఆ? ఓ బుల్డోజర్ తెచ్చి కూలగొడదాము.
అదే నా యోగి పాలన రావాలి, మనం కూడా బుల్డోజర్ అయితే నాడు భయపడతాడు తురుకోడు, ఏం లేకపోతే ఎవరు భయపడతాడు? చేయాలి మనం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
రెండు రోజులు ఉరికిపిస్తాను ఏంటారు.
కేసులు పెట్టిల్లని చెప్పి ఒకటి, రెండు ఆర్డీఓ దగ్గర కూడా చర్చ జరిగిన తర్వాత కూడా మన మీద మళ్ళా నిన్న పోయి చెప్పదందుకు పోతే డైరెక్ట్ స్టేషన్ లో బంధించారు సార్.
చెప్పడానికి వెళ్ళాం.
ఆర్డీఓ దగ్గర అన్ని మంచిగానే పరిష్కారం అయినాయి. ఇదంతా ఇదంతా అయిన తర్వాత లాస్ట్ కు మళ్ళా నిన్న జస్ట్ చెప్పదందుకు పోతాం కదా, మన మంచితనంగా చెప్పదందుకు పోతే ఈ పోలీసులు అటే దొరకబట్టేసి మన వాళ్ళను అటే మొత్తం రాత్రి ఏడేడు దాకా వాళ్ళతో ఆగమానం చేసి వాళ్ళందరి పాపం.
మీ అందరి ముందర చెప్పిపోతున్నా, ఈ మీడియా ఉన్నది కదా, ఈ హిందువులకి తెలియకుండా ఇదేదో ఈ రెండు సమాధులు ఏం పాడైనాయి అవి, దానికి మీరు ఏం ఒప్పుకోకుండ్రి. నేను దయచేసి రిక్వెస్ట్ చేస్తున్నా మిమ్మల్ని, మీరేం ఒప్పుకోకుర్రి.
ఒప్పుకోమన్నా అసలు ఒప్పుకోము, ఒప్పుకునేది లేదు.
ఆ. మీరు ఇంత ఒప్పుకుంటే ఆడు ఇంత చేస్తాడు.
నిన్న చెప్పినాము అసలు ఒప్పుకోము.
ఏ- ఏం ఒప్పుకోకుండ్రి, మీకు తెలియకుండా ఏం చేసినా చక్కగా వచ్చి నేను కూర్చుంటే ఈడ. మళ్ళా చెప్తున్నా, పోని పాపం అంటే మీ మనమన్లని పోని పాపం అనేటోడు ఉండడు. ఆ, యాది పెట్టుకోరు.
మీరున్నారన్నా ధైర్యంతో ఉంటే మీకు ఉంటామన్నా.
నువ్వు జైలుకోతే నేను వస్తా నీతో జైలుకి. ఆ. ఇంకేముంది, మాట్లాడతా. కలెక్టర్ మాట్లాడినా నిన్న నిన్న కలెక్టర్ మాట్లాడినాక ఐదున్నరకే మాట్లాడినా. నేను ఇరవైకో ఇరవై ఒకటి కలెక్టర్ కలుస్తా. కలెక్టర్ కలిసి ఏం సంగతి అడుగుతా. మర్యాదగా ఉంటే మర్యాదగా ఉంటాం.
అన్న, ఈ వర్క్ ఆపేటంటే పని ఆపము, ఖచ్చితంగా నడుస్తా అని చెప్పి వాళ్ళు అంటారు.
ఆ, బాజాప్తా బుల్డోజర్ నేను తెస్తా అని చెప్పు.
పని ఖచ్చితంగా చేస్తాం, ఏం చేస్తారో చేసుకోంటారు.
నేను బుల్డోజర్ తెస్తా అని చెప్తున్నా కదా మీడియా ముందర. ఆ, ఇక అది కూడా వీకాలి.
ఇది మా వదిలికి గుర్తింపు అది.
ఆ,
మరి దాని దగ్గర ఫోటో దిగిపోతే
ఫోటో దిగాలనా? ఆ, దిగుతుందా?
అక్కడ చూపించాను మీకు కూడా. ఇది పూర్వం నుంచి
ఆ.
చెప్ప సాక్ష్యాలు అంతే.
ఈడైతేనే కొంచెం బాగుంటుంది, ఈడైతేనే కొంచెం బాగుంటుంది.
ఉమ్?
ఎందుకంటే
కమాన్ రావాలయ్యా బాబు, కమాన్ మాకు అది అది ఆధారం.
దా మరి కమాన్ కాడ ఫోటో దిగుదాము. వారు బజరంగ్ బలి ముందర కోసం మాట్లాడదాం.
ఇదే సంబంధం ఇంపార్టెంట్.
ఈ వర్క్ ఆపేయాలి, లేకపోతే there will be huge tension here. ఎవరి దగ్గర ఉండని meeting, work should not progress, మర్యాద ఉండదు.
ఈయన ఈడ
ఇంకా గోడకి డెబ్బై ఐదు ఫీట్లు వదలాలనా? ఆమె యాభై ఇప్పుడు ఉన్న రోడ్డుకి వెళ్ళా, డివైడర్కి వెళ్ళా, మధ్యలోకి వెళ్ళి యాభై ఫీట్లు వదలాలి. ఎంతకున్నది ఇప్పుడు అది?
ముప్పై ఫీట్లకి ఉన్నది. ఇంకా ఇరవై ఫీట్లు లోపలికి వెళ్ళాలి.
ఆ. ఎప్పుడు కట్టింది ఇది?
మొన్న ఒక సిక్స్ మంత్స్ బ్యాక్.
కలెక్టర్ గారికి ఉద్దేశించి మాట్లాడుతున్నా. కలెక్టర్ గారు, ఇక్కడ వేల్పూర్లో జరుగుతున్న హిందువుల మీద అఘాయిత్యానికి మీరందరూ వత్తాసు పలుకుతారు. అడ్మినిస్ట్రేషన్ మొత్తం రోడ్డుకి ఇరువైపులా యాభై ఫీట్లలో ఏం కట్టొద్దు. హిందువులందరూ వెనక పర్మిషన్ తీసుకొని కట్టుకున్నారు. తుర్కోళ్ళకు పర్మిషన్ అవసరం లేదు. వాడు యాభై ఫీట్లు తీసిపెట్టి కట్టలే కాంపౌండ్ వాళ్ళు. మీరు ఇరగొడతారా? బుల్డోజర్లు తెచ్చి మేము ఇరగొట్టమంటారా? ఇక్కడ మా పండగలు చేసుకుంటాము, పక్కకి పోని పాపమని మీ ఇల్లీగల్ ఉన్నా తుర్కోళ్ళ కోసం ఇల్లీగల్ ఉన్నా కూడా మా గ్రామస్తులు, వేల్పూర్ గ్రామస్తులు పోని పాపం చేసుకొని సంవత్సరానికి రెండు సార్లు ఇది ఇదిగానో ఏం చేస్తారో తెలియదు నాకు, రెండు రోజులు ఏదో చేసుకుంటారని పోని పాపం అని మా వాళ్ళు ఒప్పుకుంటే ఇలా మా వాళ్ళనే అరెస్ట్ కాడికి వచ్చేసింది. కబ్జాలు చేసుడు. ఇప్పుడు ఇక్కడ గండి హనుమాను మాకు అనేక పండుగలు ఉంటాయి, జంబి హనుమాను అనేక పండుగలు ఉంటాయి, బతుకమ్మ ఉంటది. ఏదైనా ఇక్కడికి వచ్చి మేము ఇక్కడ కార్యక్రమాలు చేసుకోవాలి. దానంతా కబ్జా పడుతున్నారు. ఈడేదో రెండు పినుగులు ఉన్నాయంటే అదేదో కట్టుకుంటారు సమాధి అంటే మళ్ళా మా వాళ్ళదే తప్పు, హిందువులదే తప్పండి. పోని పాపం అని బ్రిటిష్ వాడు అన్నాడు, ఆడు రెండు మూడు వందల ఏళ్ళు తేలిండు. అంతకుముందు తుర్క రాజులు వస్తే పోని పాపం అన్నారు వాళ్ళు. ఇప్పుడు మీరు పోని పాపం అంటే మీ మనమన్లకి పోని పాపం అన్నట్టు ఉండడండి. ఈ వేల్పూర్ గ్రామస్తులకు చెప్తా ఉన్నా, ఇక్కడ సమాధి అంటే మా వాళ్ళు పోని పాపం అంటే ఇలా రూములు కడుతున్నారు. ఇక్కడనే వదిలేస్తే ఇప్పుడు హనుమంతుని దగ్గరికి పండగలకి ఇక్కడికి రానియను రానియరు. ఇక ఇంకా నాలుగు రోజులు అయితే ఈ పోని పాపం అనుడు బంద్ చేయరు హిందువులంతా.
కలెక్టర్ గారు చెప్తున్నాను, ఇల్లీగల్ స్ట్రక్చర్ ఆ కాంపౌండ్ వాల్ రోడ్ అవతల ఇక్కడ వర్క్ నడుస్తా ఉన్నది, ఇదంతా వర్క్ ఆపాలి.
ఇక్కడ రూములు కూడా అన్న, రూములు కూడా
యాభై ఫీట్లు వదిలేసి కట్ కట్ వితౌట్ పర్మిషన్ యాభై ఫీట్ల లోపల కట్టినవి అన్ని కూడా దాటి గురించి మీరు ఏం యాక్షన్ తీసుకుంటారో తీసుకోండి, లేకపోతే బుల్డోజర్ల పని బుల్డోజర్లు చేస్తాయి.
హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత.
నిన్న నేను కలెక్టర్ గారికి మాట్లాడినా, వీళ్ళు పోయి క్వశ్చన్ చేస్తే అరెస్ట్ వారెంట్లు తీస్తారా అండి? షబీర్ అలీకి ఏం పని అండి? ఎవడు షబీర్ అలీ? ఎవడే ఎవడే షబీర్ అలీ? ఆ ఓవైసీ అన్న వాడు తుర్కపాటి పెట్టుకున్నాడు, వాడు కొట్లాడుకుంటున్నాడు, వాడు పర్వాలే. వీళ్ళు ఇక్కడ ఉండి మన ఓట్లు తినుకుంటా మన ఫుడ్ తినుకుంటా మనకే పొడుస్తా ఉన్నారు వీళ్ళు. ఆడు కుల్లా తుర్కోళ్ళ కోసమే పార్టీ పెట్టినాం, తుర్కోళ్ళ కోసమే నడిపిస్తాము, తుర్కోళ్ళ కోసమే మేము సేవలు చేస్తామని చెప్తున్నాడు కుల్లా. వీళ్ళు దగులు బాజీలు, వీళ్ళు మనకు మోసం చేసేటోళ్ళు వీళ్ళు. కాబట్టి ఇదొక లెసను హిందువులకి. గత నాలుగు ఐదు నెలల నుంచి నేను ట్రాక్ పెడుతున్నా దీన్ని. ఇది లేనే లేకుండే ఇది ఎప్పుడు కట్టనిస్తున్నారు మీరు? ఎందుకు కట్టనిస్తున్నారు మీరు? ఎందరిని అరెస్ట్ చేస్తారు చెప్పుర్రా వేల్పూరు చెప్పుర్రు నాకు. ఎందరిని అరెస్ట్ చేస్తారు పోలీసు వాళ్ళు? ఎందరిని అరెస్ట్ చేస్తారు? కానీ అరెస్టు నేను కూడా తప్ప ఏ జైల్లో నింపుతారో చూద్దాం. నేనే మొన్న పోయినసారి వచ్చినప్పుడు లేకుండే మరి.
One month back అన్న, one month back.
Thank you.